నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరాఖండ్లో ఏదైతే సంవత్సరానికి ఒకసారి కార్యక్రమంలో మనందరం పాల్గొనడానికి వెళ్తామో, అక్కడ గుర్రాల మీద, డోలీల మీద, హెలికాప్టర్లకు వెళ్ళడానికి భయపడుతూ ఉంటామో, అలాంటి వాటి కోసం కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పిందట. అదేంటి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా. పర్వతమాల పరియోజన కార్యక్రమం, దీని కింద ఉత్తరాఖండ్లో ఆరు వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల వ్యయంతో రెండు చోట్ల తీగ మార్గాలు, అదేనండి రోప్ వేలు నిర్మించడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందట. వీటిలో ఒకటి సోన్ ప్రయాగ్ నుంచి kedarnath వరకు. ఇప్పుడు అర్థమైందా ఎక్కడికి అనేది? kedarnath మహాయాత్రకు వెళ్ళాలనేది ప్రతి ఒక్కరి కోరిక. కానీ మా కొంచెం వయసు పైబడిన వాళ్ళు వాళ్ళు అమ్మో డోలీలో ఎక్కడం, గుర్రాల మీద వెళ్ళడం కష్టం, హెలికాప్టర్లో అయితే ఖర్చు ఎక్కువ అవుతుందని భయపడతారు కదా. ఇక వాళ్ళందరికీ శుభవార్త, రోప్ వే జరుగుతోందట, రెండు ప్రాంతాల్లో కూడా జరుగుతుందట. కాబట్టి నిస్సందేహంగా నిస్సంకోచంగా కేదార్నాథ్లోని ఆ పరమశివుడి దర్శనానికి వెంటనే వెళ్ళిపోవచ్చు. ఈ సంవత్సరం నేను కూడా వెళ్ళడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. ఈ కేదార్నాథ్కు పన్నెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వ్యయంలో నాలుగు వేల ఎనభై ఒక్క కోట్లు వెచ్చిస్తే, రెండవది గోవింద్ ఘాట్ నుంచి హేమ్కుండ్ సాహిబ్కి పన్నెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు వెచ్చిస్తోందట. ప్రయాణ సమయాన్ని తగ్గించి పర్యాటకాన్ని ప్రోత్సహించేలా ఈ మార్గాలు నాలుగు నుంచి ఆరేళ్లలో సిద్ధమవుతాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం, ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం ఇలాంటి కొన్ని అంశాలపై నిర్ణయం తీసుకుంది. ఇక దీనికి సంబంధించిన వివరాలను మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరులకు తెలియజేశారు. తీగ మార్గాలు రెండు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం కింద రానున్నాయని, ఒక దిశలో గంటకు పద్దెనిమిది వందల మంది ప్రయాణికుల చొప్పున రోజుకు పద్దెనిమిది వేల మందిని తీసుకెళ్లేందుకు సామర్థ్యం ఉండేలా kedarnath ropeway అధునాతన సాంకేతికతతో రానుంది. అలాగే ప్రస్తుతం గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్కి పదహారు కిలోమీటర్ల మేర కాలినడకన కానీ హెలికాప్టర్లో కానీ వెళ్లాల్సి ఉంటుంది. అలాగే హేమ్కుండ్ సాహిబ్కి చేరుకోవాలంటే గోవింద్ ఘాట్ నుంచి ఎత్తైన కొండపైకి ఇరవై ఒక్క కిలోమీటర్లు కాలినడకనో, చిన్న గుర్రాల మీదనో లేకపోతే డోలీల మీదనో వెళ్లాల్సి వస్తుంది. ఇక ఉత్తరాఖండ్లో గల kedarnath యాత్రలో చివరి ఘట్టమైన గౌరీకుండ్ సోనీ ప్రయాగ్ నుండి kedarnath వెళ్లడమే అతి కష్టం. సుమారు పదిహేను కిలోమీటర్ల నడక లేదా డోలీలు లేదా గుర్రాల మీద, బాగా డబ్బుంటే హెలికాప్టర్ల మీద వెళ్తారు. అయితే హెలికాప్టర్ సర్వీసులు తక్కువ ఉండడంతో వయసు ఎక్కువ ఉన్నవారు, అంగవైకల్యం ఉన్నవారు హెలికాప్టర్ సీట్లు దొరక్క గుర్రాల మీద డోలీల మీద ప్రయాణించలేక అసలు కేదార్న యాత్రను తలపెట్టడానికే భయపడుతున్నారు. ఈ ఇబ్బందులన్నింటినీ దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల కోట్ల ఖర్చుతో సోన్ ప్రయాగ్ నుంచి kedarnath వరకు పన్నెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల రోప్వే, అలాగే గంటకు పద్దెనిమిది వందల మందిని, రోజులో పద్దెనిమిది వేల మందిని సునాయాసంగా పంపించడంతో పాటు ఎనిమిది తొమ్మిది గంటలు పట్టేది, కానీ ఇప్పుడు నలభై నిమిషాల్లోనే వెళ్ళిపోవడానికి వీలయ్యేలాగా అక్కడ అన్ని రకాల ఏర్పాట్లను చేస్తున్నారట. అంతేకాకుండా సిక్కుల పుణ్యక్షేత్రం, ఆ కొండ మీద ఉన్న పరమ పవిత్రమైన సిక్కుల పుణ్యక్షేత్రం హేమకుండుకు, అలాగే గోవింద్ ఘాట్ అనే ప్రాంతానికి వెళ్ళడానికి రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లతోటి పన్నెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఇక్కడ మరొక రోప్వే నిర్మిస్తున్నారు. మీకు ఈ విషయం తెలుసో లేదో, ఇదే ప్రాంతంలో రాముని సోదరుడు లక్ష్మణుడు ధ్యానం చేశాడని కూడా మన పురాణ కథలు చెప్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై మూడులో ఇక్కడికి సుమారు రెండు లక్షల యాత్రికులు వచ్చారు. పెరుగుతున్న యాత్రికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ రూ రోప్వేని ప్రతిపాదించారు. ఏదేమైనా ఇక్కడ నుంచి రానున్న ఒకటి రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో కేదార్నాథ్కి భయపడకుండా వెళ్ళొచ్చు. ఎనిమిది తొమ్మిది గంటలు నిలబడాల్సిన అవసరం లేదు. నలభై నిమిషాల్లో రోప్వేలో వెళ్ళిపోయి ఆ స్వామివారి దర్శనం చేసుకొని నమో పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర అంటూ తలుచుకొని kedarnath యాత్రను పూర్తి చేసుకోవచ్చు. ఇలాంటి ఒక బృహత్తర కార్యక్రమానికి తలపెట్టిన కేంద్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఆ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఎంతమంది జాతీయవాదులు ఉన్నారండి, కానీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఇంతే ఉన్నారు. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నిట్లలో షేర్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ వైరల్గా మారాలి అనుకుంటే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే కంటెంట్ అంతా వైరల్గా మారుతూ ఉంటుంది, చేస్తారని ఆశిస్తున్నా. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ఇంకా ఇంకా మంచి మంచి విషయాల్ని మార్నింగ్ పేపర్ అనాలిసిస్తో సహా ప్రతి విషయాన్ని మీ ముందుకు లైవ్లో తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం చేస్తాం. సో ప్లీజ్ ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి చాలా వ్యాపారాలు ఉంటాయండి. మీ వ్యాపార ప్రకటనలతో ఖచ్చితంగా మీకు వ్యాపారం వృద్ధి చెందడంతో పాటు ఆర్థికంగా మా ఛానల్కు కూడా చేయూతనవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.